అధికారులు చేసిన ఓ తప్పిదం ఊరందరినీ గందరగోళంలో పడేసింది. ఒకే ఊళ్ళో సర్పంచ్గా గెలిచినట్టు ఇద్దరికి ధృవీకరణ పత్రాలు ఇవ్వడంతో ఇప్పుడు ఎవరు ప్రమాణం చేయాలనే పంచాయతీ మొదలైంది. Mahabubabad జిల్లాలో జరిగిన ఓ గ్రామ పంచాయతీ ఎన్నికల ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. సాధారణంగా ఎన్నికల్లో ఒక పదవికి ఒకరే విజేతగా నిలవడం పరిపాటి. ఎన్నికల నిర్వహణలో జరిగిన పరిశీలన లోపం కారణంగా ఒకే సర్పంచ్ పదవికి ఇద్దరు అభ్యర్థులు గెలిచినట్టుగా అధికారిక ధృవీకరణ పత్రాలు జారీ కావడం కలకలం రేపింది. గూడూరు మండలం దామరవంచ గ్రామ సర్పంచ్ ఎవరు, నువ్వా నేనా అంటూ ఇద్దరు మహిళలు ఇప్పుడు అధికారులను నిలదీస్తున్నారు. ఇద్దరూ ప్రమాణ స్వీకారానికి సిద్ధమవడంతో ఊళ్ళో అయోమయం నెలకొంది. గ్రామంలో మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో మొదట నూనావత్ స్వాతి 3 ఓట్లతో గెలిచినట్టు అధికారులు ప్రకటించారు. విజయం సాధించినట్టు ఎన్నికల ధృవపత్రం కూడా ఇచ్చేశారు. అయితే రీకౌంటింగ్ తర్వాత సీన్ మారిపోయింది. ఒక్క ఓటుతో సుజాత అనే మహిళ గెలిచినట్టు ఎన్నికల సిబ్బంది ప్రకటించారు. రీకౌంటింగ్ తర్వాత ఆమె గెలిచినట్టు ధృవీకరణ పత్రం ఇచ్చారు. ఇప్పుడు ఇద్దరి దగ్గర ధృవీకరణ పత్రాలు ఉండటంతో సర్పంచ్ తానంటే తాను అంటూ ఇద్దరూ పోట్లాడుకునే పరిస్థితి వచ్చింది. అధికారులు ఇవాళ ఏం చేస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది.
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందాను, 3 ఓట్లతోటి గెలిచిందని ఆరో మేడం చెప్పారు. మీరు 3 ఓట్లతోటి గెలిచినమ్మా అని చెప్పి ఇది ఫామ్ అయితే ఇచ్చారు. ఇచ్చినాక బయటకు వచ్చేసినాక అక్కడనే ఉన్నా. ఎవరికి ఇక ఎవరు లేరు నా దగ్గర, నేను ఒక్కదాన్ని ఉన్నా. ఉన్నాక తర్వాత అధికారులు మేడం మళ్ళీ వచ్చి వాళ్ళు అందరు ఇక మూడు ఓట్లతో ఎట్లా గెలుస్తుంది ఏమో మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని రీకౌంటింగ్ చేశారు. లోపల రీకౌంటింగ్ దగ్గర అయితే నాకు ఏం జరిగిందో నాకు కూడా తెలియదు. రీకౌంటింగ్ అయిపోయింది. మళ్ళీ అయిపోయినాక నువ్వు ఒక్క ఓటుతో గెలిచినావమ్మా అని మళ్ళీ ఆమెకు ఫామ్ ఇచ్చారు. అయితే నాకు ఇచ్చారు కదా ఫస్ట్ 3 ఓట్లతోటి నాకు గెలిచిన ఫామ్ ఇచ్చి తర్వాత ఆమెకి ఎట్లా ఇస్తారని అట్లనే నిలబడ్డా. తర్వాత ఇక లోపల ఏం జరిగిందో అధికారులు అందరూ కుమ్మకాయ ఏం చేశారో కూడా నాకు తెలియదు. నాకైతే చాలా అన్యాయం చేశారు సార్. నాకు న్యాయం చేయాలని, ఇవాళ ప్రమాణ స్వీకారం చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకైతే న్యాయం జరిపించండి సార్.